భారతదేశంలో వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఎన్నో హిందూ ఆలయాలు ఉన్నాయి. పురాతన ఆలయాల్లో tanot mata గుడి కూడా ఒకటి. ఈ దేవాలయం పశ్చిమ రాజస్థాన్లో జైసల్మేర్ జిల్లాలో ఉంది. జగన్మాత ఎన్నో రూపాల్లో భక్తుల్ని కాపాడుతూ ఉంటారు. ఈ ఆలయంలో tanot mata రూపంలో దర్శనమిస్తుంది. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి అయిన బలూచిస్తాన్లో అవతరించిన హింగ్లాజ్ మాత మరో రూపమే tanot mata అంటూ చరణ సాహిత్యం చెబుతుంది. అయితే ఈ గుడికి ఎంతో చరిత్ర ఉంది. pakistan ఈ గుడిపైన 3000 బాంబులతో దాడి చేయగా కొంచెం కూడా ఆలయం చెక్కు చెదరలేదని తెలుస్తుంది. 1965 ఇండో పాక్ యుద్ధం జరిగిన సమయంలో pakistan ఇండియాలోని ఈ భాగాన్ని సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో భారీ బాంబు దాడి చేసింది. tanot mata గుడిపై నవంబర్ 17 నుంచి 19 వరకు బాంబులతో అటాక్ చేసింది. పాక్ ఫిరంగులు దాదాపు 3000 బాంబులు వేసింది. కానీ ఈ ఆలయంపై ఒక్క గీతైనా పడలేదు. ఇక ఆలయ ప్రాంగణంలో పడిన 450 బాంబులు సైతం పేలలేదు. ఇలా జరగడానికి కారణం tanot mata ఆశీస్సులే అని అక్కడ వారు నమ్ముతారు. ఆ యుద్ధ సమయంలో tanot rai మాత ఆలయాన్ని కాపాడడానికి మేజర్ జైసింగ్ ఆధ్వర్యంలో 13 గ్రెనేడియర్ల కంపెనీతో పాటు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంతా శత్రువుల దాడులను ఎదుర్కొన్నాయి. అప్పటి వరకు ఈ ప్రదేశం గురించి ఎవ్వరికీ తెలియదు. అయితే యుద్ధం తర్వాత ఈ ప్రాంతం ప్రసిద్ధి చెందింది. అప్పటి వరకు భద్రతా దళాలకు రక్షణగా ఉన్న ఈ ఆలయానికి యుద్ధం తర్వాత భద్రతా దళాలు ఆలయ కవచంగా మారింది. గుడిని బిఎస్ఎఫ్ ఆధీనంలోకి తీసుకుంది. ఈ ఆలయ నిర్వహణ అంతా సరిహద్దు భద్రతా దళం చూసుకుంటుంది. గుడి లోపల మ్యూజియం కూడా ఉంది. ఈ గుడిపై వేసిన 3000 బాంబుల్లో పేలకుండా ఉన్న బాంబుల్ని సేకరించి ఈ మ్యూజియంలో భద్రపరిచారు. ఇక ఈ ఆలయ పూజారి సైతం సైనికుడే. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.